కవితా దినోత్సవం పురస్కరించుకుని సూర్యాపేట మనమ్ వికాస వేదిక అధ్యక్షులు, ప్రముఖ కవి, సాహితీ పిపాసి పెద్దిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుద్దాల అశోక్ తేజతో సాయంత్రం కార్యక్రమంలో భాగంగా జర్నలిజంలో PhD పూర్తి చేసి డాక్టరేట్ సాధించి గోల్డ్ మెడల్ రాష్ట్ర గవర్నర్ తమిళిసై చేతుల మీదుగా అందుకున్న సూర్యాపేటకు చెందిన కవి, రచయిత, జర్నలిస్ట్ డాక్టర్ బంటు కృష్ణను సినీ గేయ రచయిత, కేంద్ర ప్రభుత్వ ఉత్తమ గేయ రచయిత అవార్డు గ్రహీత సుద్దాల అశోక్ తేజ కవులు, కళాకారులు, మనమ్ వికాస వేదిక సభ్యులు, సాహితీ ప్రియులు మధ్యాహ్నం వారందరి మధ్యన ఘనంగా సన్మానించారు. అనంతరం కౌన్సిలర్ గండూరి కృపాకర్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవి, విమర్శకులు ప్రముఖ పారిశ్రామికవేత్త సుధాకర్, PVC MD మిలా మహాదేవ్, ప్రముఖ రైస్ మిల్లర్ కక్కిరేణి చంద్రశేఖర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా, ప్రముఖ రియల్టర్ బొలిశెట్టి మధు, గండూరి శంకర్, అపర ఘంటసాల బుర్రి వెంకటేశ్వర్లు, హోప్ స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు దైదా వెంకన్న, భువనగిరి భాస్కర్, యమ ప్రభాకర్, గుండా రమేష్, మనోహర్, నీలా శ్రీనివాస్, రాచకొండ శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఇంకా మీడియా మిత్రులు, సీనియర్ విలేకరులు నాయని శ్రీనివాసరావు, పాల్వాయి జానయ్య, ఉయ్యాల నరసయ్య, దుర్గం బాలు, శ్రీనివాస్ నాయక్ తదితరులు స్వీట్ తినిపించుకుని బంటు కృష్ణను సన్మానించారు.